మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
భారతదేశంలో ప్రతిరోజు పూజలు నిర్వహిస్తూనే ఉంటారు. కానీ ప్రత్యేకమైన లేదా ముఖ్యమైన పూజలు చేసేటప్పుడు ఉల్లి, వెల్లుల్లి వంటి పదార్థాలను తినకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఉల్లి, వెల్లుల్లి, మసాలా వంటి పదార్థాలను ఎందుకు తినకూడదో ఈరోజు మనం తెలుసుకుందాం. ఉల్లి, వెల్లుల్లి వంటి మసాలా పదార్థాలు తినటం వలన జీర్ణక్రియకు ఎక్కువ శక్తి అవసరమవుతుంది. కాబట్టి మెదడుకు రక్త సరఫరా కాస్త తగ్గిపోతుంది. ఇలా రక్త సరఫరా తగ్గితే మెదడు దాని ఏకాగ్రతను కోల్పోతుంది. కాబట్టి మనం చేసే పూజపై ఏకాగ్రత చూపించలేము. అందుకే పూజకు తగిన ఫలితం రాదు. అలాగే మరొక కారణం ఏమిటంటే ఉల్లి, వెల్లుల్లి నేలలో నుండి వేర్లుగా పెరుగుతాయి. కాబట్టి మనం తినాలి అంటే శుభ్రపరచాలి. అంటే వాటిపై ఉండే మట్టిలోని సూక్ష్మజీవులను చంపుతున్నట్లే. కాబట్టి వాటి శాపం మనకు తగిలే అవకాశం ఉంది. దాని వలన పూజ చేసిన ఎటువంటి ఫలితం ఉండదు. కాబట్టి మీరు కూడా పూజ నిర్వహించే సమయంలో అల్లం, వెల్లుల్లి వంటి మసాలా పదార్థాలను తినకుండా మీరు చేసిన పూజకు మంచి ఫలితాన్ని పొంది ఆ దైవం యొక్క అనుగ్రహాన్ని కూడా త్వరగా పొంది సిరి సంపదలతో హాయిగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.